దాంతో పద్దెనిమిది మంది చిన్నపిల్లలు చనిపోయారు. Vicks Action five hundred, Crocin cold and flu, Dolo cold అలాంటి మనందరికీ తెలిసిన టాబ్లెట్స్ చాలా ఉన్నాయి. ఇండియాలో ఉన్న డాక్టర్స్ అందరికీ దాదాపు వెయ్యి కోట్లు ఇచ్చారు లంచం కింద. అతను తన ప్రిస్క్రిప్షన్లో Dolo సిక్స్ ఫిఫ్టీ అనే ట్యాబ్లెట్ రాయకూడదు. అలా వాడిన వాళ్ళలో చిన్నపిల్లలు కూడా ఉన్నారు. అయితే ఈ కాంబినేషన్ డ్రగ్స్ని ఎందుకు బ్యాన్ చేశారంటే రేట్ గురించి కాదు. కొన్ని రోజుల క్రితం మా మదర్ తనకి తలనొప్పి వస్తుందని నాకు చెప్పారు. నేను వెంటనే ఫార్మసీకి వెళ్ళి ఒక ట్యాబ్లెట్ ఇస్తే తీసుకొచ్చి మా మదర్కి ఇచ్చాను. మా మదర్ కూడా భోజనం చేసి ఆ ట్యాబ్లెట్ వేసుకొని అలా పడుకున్నారు. ఒక రెండు గంటలు అయి ఉంటుంది. మా కజిన్ బ్రదర్ ఒకడు వచ్చాడు. తను డాక్టర్. అమ్మకేమైందిరా అంటే తలనొప్పి అని చెప్తే వెళ్ళి చెక్ చేశాడు. చెక్ చేస్తే మా మదర్కి ఫీవర్ కూడా వచ్చింది. ఏ ట్యాబ్లెట్ వేసావురా అని వాడు అడిగితే మా మదర్ వేసుకున్న ట్యాబ్లెట్ చూపించాను. అప్పుడు వాడు నాకు దాదాపు ఇరవై నిమిషాలు క్లాస్ పీకాడు. నేను తెచ్చిన ట్యాబ్లెట్ లాంటిదే కొన్ని రోజుల క్రితమే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బ్యాన్ చేసిందని చెప్పాడు. అయితే ఈ ట్యాబ్లెట్ కూడా గవర్నమెంట్ టెస్ట్ చేస్తుంది, త్వరలోనే బ్యాన్ అవ్వచ్చు అని చెప్పాడు. ఆ రోజు రాత్రి అంతా నాకు ట్యాబ్లెట్ బ్యాన్ అవ్వడం ఏంటి, ఫార్మసీ వాడు ఇచ్చిన ట్యాబ్లెటే కదా నేను వేసింది, ఇలా మనం రెగ్యులర్గా వేసుకున్న ట్యాబ్లెట్స్ వల్ల మన బాడీకి ఎంత హానికరం అనే విషయం మీద ఆలోచిస్తూ ఆలోచిస్తూ రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాను. అయితే ఆ రీసెర్చ్లో తెలిసిన విషయాలు వింటే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. Crocin, Vicks Action five hundred, Dolo అలాంటి టాబ్లెట్స్ మీ అందరూ వినే ఉంటారు. చాలా మంది రెగ్యులర్ బేసిస్ పైన వాడి కూడా ఉంటారు. అయితే ఈ టాబ్లెట్స్ అన్ని బ్యాన్ అయ్యాయి, అయినా సరే మనకి ఫార్మసీస్లో దొరుకుతున్నాయి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకా ఫ్రెండ్స్ గ్రూప్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఈ టాబ్లెట్స్ మీరే కాదు, వాళ్ళందరూ కూడా వాడుతూనే ఉంటారు. ఇలాంటి టాబ్లెట్స్ గురించి నిజాలు తెలుసుకుని వాళ్ళు ముందే జాగ్రత్త పడాలంటే మీరు షేర్ చేయండి. అయితే కొద్ది నెలల క్రితం గవర్నమెంట్ దాదాపు నూట యాభైకి పైగా టాబ్లెట్స్ని బ్యాన్ చేసింది. అందులో Dcold Total, Vicks Action five hundred, Crocin cold and flu, Dolo cold అలాంటి మనందరికీ తెలిసిన టాబ్లెట్స్ చాలా ఉన్నాయి. అయితే గవర్నమెంట్ అంతటితో ఆగకుండా ముప్పైకి పైగా మల్టీవైటమిన్ టాబ్లెట్స్ని కూడా త్వరలో బ్యాన్ చేయబోతుంది. ఈ విషయంలోకి లోతుగా వెళ్తే ఫార్మస్యూటికల్ కంపెనీస్ ప్లే చేస్తున్న చీప్ ట్రిక్స్ అన్ని బయటపడతాయి. ఈ వీడియో చేయడం రిస్క్ అయినప్పటికీ హెల్త్ గురించి కాబట్టి జనాలందరికీ తెలియాలి, ఒక సోషల్ అవేర్నెస్ రావాలి అని చెప్పి నేను చేస్తున్నా. ఎందుకంటే మన హెల్త్ కన్నా ఎక్కువ ప్రపంచంలో ఏదీ కాదు. అయితే మన గవర్నమెంట్ ట్యాబ్లెట్స్ని బ్యాన్ చేయడం ఇది మొదటిసారి కాదు. రెండు వేల పదహారులో దాదాపు మూడు వందల నలభైకి పైగా ట్యాబ్లెట్స్ని బ్యాన్ చేశారు. అంతేకాదు, ఇప్పటిదాకా గవర్నమెంట్కి చెందిన సిడిఎస్సిఓ అంటే Central Drug Standard Control Organisation దాదాపు ఆరు వేల ఐదు వందలకి పైగా ట్యాబ్లెట్స్ని టెస్ట్ చేసింది. అందులో ఆరు వందల ఎనభైకి పైగా ట్యాబ్లెట్స్ బ్యాన్ చేసింది. అయితే ఇప్పటికీ బ్యాన్ అయిపోయిన ట్యాబ్లెట్స్లో చాలా ట్యాబ్లెట్స్ మనకి ఫార్మసీస్లో దొరుకుతూనే ఉంటాయి.
మన దేశంలో దాదాపు నూట నలభై కోట్ల జనాభా ఉన్నారు. అయితే ఈ నూట నలభై కోట్ల జనాభాకి సరైన మెడికేషన్ అందివ్వాల్సిందిగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బాధ్యత. అందుకనే ఇలాంటి బ్రాండెడ్ ట్యాబ్లెట్స్ని జనరిక్ ట్యాబ్లెట్స్ రూపంలో జనాలకి అందుబాటులోకి తీసుకొచ్చారు. కానీ భారతదేశంలో ఉన్న చాలామందికి సైంటిఫిక్ నాలెడ్జ్ లేకపోవడం వల్ల కేవలం డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ మీదే ఆధారపడతారు. అయితే ఈ విషయం ఫార్మస్యూటికల్ కంపెనీస్కి చాలా బాగా అర్థమైంది. అందుకని ఎలాగైనా డాక్టర్స్ని వాళ్ళ వైపు తెచ్చుకోవడం కోసం డాక్టర్స్కి పెద్ద మొత్తంలో గిఫ్ట్లు, లంచాలు ఇచ్చి వాళ్ళ వైపు తిప్పుకున్నారు. ఇక్కడ మీకు ఒక విషయం అడగాలనుకుంటున్నాను. మనందరికీ Dolo ఎప్పటి నుంచి తెలుసు? కోవిడ్ తర్వాత నుంచే కదా. ఆగస్ట్ టూ థౌజండ్ ట్వంటీ టూలోని Dolo తయారు చేస్తున్న కంపెనీ ఏదైతే ఉంటుందో మైక్రో ల్యాబ్, ఆ కంపెనీ మీద పెద్ద కేసు రిజిస్టర్ అయింది. అది సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. ఇండియాలో ఉన్న డాక్టర్స్ అందరికీ దాదాపు వెయ్యి కోట్లు ఇచ్చారు లంచం కింద. వాళ్ళ కంపెనీ తయారు చేస్తున్న Dolo ట్యాబ్లెట్నే అందరికీ ప్రిస్క్రైబ్ చేయమని చెప్పింది. అందుకనే కోవిడ్లో మనకి చాలామంది డాక్టర్స్ డోలోనే ప్రిస్క్రైబ్ చేశారు. అప్పటి నుంచే మనం Dolo వాడడం మొదలుపెట్టాం. మీకు గుర్తుంటే విక్స్ యాక్షన్ ఫైవ్ హండ్రెడ్కి విరాట్ కోహ్లీ యాడ్ టీవీలో వచ్చేది. అలాగే డీకోల్ టోటల్కి, క్రోసిన్కి యాడ్స్ వచ్చేవి. కానీ ఇప్పుడు ఒక్క ట్యాబ్లెట్ కూడా యాడ్ ఇవ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఇల్లీగల్గా ఈ లూప్ని యూజ్ చేసుకుంటున్నారు. ఇంతకుముందు టీవీ అడ్వర్టైజ్మెంట్స్ ఇంకా స్టార్స్కి ఎండోర్స్మెంట్లు అంటూ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఆ డబ్బుల్నే అడ్వర్టైజ్మెంట్స్ ఆపేసి డైరెక్ట్గా డాక్టర్స్కి ఇవ్వడం మొదలుపెట్టారు. ఇది ఒక్క మైక్రోల్యాబ్స్ కంపెనీయే చేయట్లేదు, చాలా కంపెనీస్ ఇలానే చేస్తున్నాయి. కాకపోతే ఈ కంపెనీ కేసు బయటకు వచ్చింది, మిగిలిన కంపెనీస్ లోగుట్టుగా ఉన్నాయి అంతే. ఇంతకీ డాక్టర్స్ ఎందుకు ట్యాబ్లెట్ పేరుని ప్రిస్క్రిప్షన్లో రాయకూడదని నేను చెప్తున్నానంటే, టూ థౌజండ్ టూలోనే నేషనల్ మెడికల్ కమిషన్ ఏ డాక్టర్ కూడా ఒక బ్రాండ్ పేరు తన ప్రిస్క్రిప్షన్లో రాయకూడదని చెప్పింది. కేవలం ఆ ట్యాబ్లెట్లో ఉండే కంటెంట్ మాత్రమే రాయాలి. ఇప్పుడు మనకి జ్వరం వచ్చి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం, అతను తన ప్రిస్క్రిప్షన్లో Dolo సిక్స్ ఫిఫ్టీ అనే ట్యాబ్లెట్ రాయకూడదు, దానికి బదులుగా పారాసెటమాల్ సిక్స్ ఫిఫ్టీ ఎంజీ అని రాయాలి. అలాగే ఏ ట్యాబ్లెట్స్ అయితే డాక్టర్ మనకి ప్రిస్క్రిప్షన్లో రాయాలనుకుంటున్నారో ఆ ట్యాబ్లెట్స్ యొక్క బ్రాండ్ పేర్లు రాయకూడదు, దాని యొక్క కెమికల్ ఫార్ములా మాత్రమే రాయాలి. ఎందుకంటే జనానికి ఏ బ్రాండ్ తీసుకోవాలో వాళ్ళ దగ్గర ఆప్షన్ ఉంటుంది. ఈ జనరిక్ మందులు బ్రాండెడ్ ట్యాబ్లెట్స్ రేట్లో సగం కన్నా తక్కువకే వస్తాయి. అయితే ఇక్కడే మనందరికీ ఒక పెద్ద క్వశ్చన్ వస్తుంది, ఎందుకని జనరిక్ ట్యాబ్లెట్స్ బ్రాండెడ్ ట్యాబ్లెట్స్ కన్నా చాలా తక్కువ రేట్కే వస్తున్నాయి అంటే అందులో క్వాలిటీ బాగాలేదన్నా? అయితే ఈ విషయంలో క్లారిటీ ఇవ్వాలంటే జనరిక్ ట్యాబ్లెట్స్కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సబ్సిడీ ఇస్తుంది కాబట్టే అది సగం రేటుకు వస్తుంది. అంతేగాని జనరిక్ ట్యాబ్లెట్స్కి బ్రాండెడ్ ట్యాబ్లెట్స్కి పెద్దగా క్వాలిటీ డిఫరెన్స్ ఏమీ ఉండదు. కానీ డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్లో జనరిక్ మందులకు బదులుగా ఖరీదైన బ్రాండెడ్ ట్యాబ్లెట్సే ఉండాలని రాస్తారు. అలా డాక్టర్స్ రాయడం కోసం ఈ ఫార్మస్యూటికల్ కంపెనీస్ ఫ్రీగా ట్రిప్స్ అని, గిఫ్ట్స్ అని, డబ్బులని, కమిషన్ అని అలా వేరు వేరు రూపాల్లో లంచాల కింద ఈ డాక్టర్స్కి ఫార్మసీ కంపెనీ వాళ్ళు ఇస్తారు. దానివల్ల ఈ డాక్టర్స్ కూడా ఎక్స్ట్రా ఇన్కమ్ కింద వస్తుంది, ఫార్మసీ కంపెనీ వాళ్ళకి వాళ్ళ ట్యాబ్లెట్ సేల్స్ అవుతున్నాయి. అందుకని గవర్నమెంట్ ఒక లిస్ట్ ప్రిపేర్ చేసింది, అదే national list of essential medicines. అందులో మనకి అత్యవసరమైన త్రీ ఎయిటీ ఫోర్ మెడిసిన్స్ని పెట్టి ఆ మెడిసిన్స్ని ఎసెన్షియల్ మెడిసిన్స్ కింద ఒక రేట్ స్లాబ్ ఫిక్స్ చేశారు. దాంతో ఏ కంపెనీ అయినా ఆ ట్యాబ్లెట్ తయారు చేస్తే ఆ ట్యాబ్లెట్ ఈ రేట్కే ఉండాలి అని చెప్పి ఫిక్స్ చేశారు. కానీ ఫార్మస్యూటికల్ కంపెనీస్ వాళ్ళు చాలా తెలివిగా ఆలోచించి ఎక్కువ రేట్లకి అమ్ముకోవడం కోసం దీన్ని కూడా బైపాస్ చేశారు. అయితే వాళ్ళు చేసిన ఈ ఒక్క పని వల్లే ఇన్ని ట్యాబ్లెట్స్ బ్యాన్ అవుతున్నాయి. ఇప్పుడు నేను నేషనల్ లిస్ట్ అని చెప్పాను కదా, త్రీ ఎయిటీ ఫోర్ ట్యాబ్లెట్స్ అని. అందులో మెడిసిన్స్ టూ కేటగిరీస్గా ఉంటాయి. ఆ త్రీ ఎయిటీ ఫోర్లో three sixty four tablets individual కేటగిరీలోకి వస్తాయి. ఇండివిజువల్ కేటగిరీ అంటే ఆ ట్యాబ్లెట్లో ఒకే ఒక్క కెమికల్ ఉంటుందని. మిగిలిన ట్వంటీ మెడిసిన్స్ FDC కేటగిరీలోకి వస్తాయి, అంటే ఫిక్స్డ్ డ్రగ్ కాంబినేషన్స్ అని. ఈ ట్యాబ్లెట్స్నే కాక్టైల్ ట్యాబ్లెట్స్ అంటారు. అంటే ఇందులో కాంబినేషన్ ఆఫ్ డ్రగ్స్ ఉంటాయి. ఇప్పుడు Dolo సిక్స్ ఫిఫ్టీ విషయం తీసుకుంటే అది ఇండివిజువల్ కేటగిరీలోకి వస్తుంది, ఎందుకంటే అందులో పారాసెటమాల్ మాత్రమే ఉంటుంది. అదే డోలో కోల్డ్ విషయం తీసుకుంటే అందులో నాలుగు డ్రగ్స్ ఉన్నాయి కాబట్టి అది FDC కేటగిరీలోకి వస్తుంది. అలా కాంబినేషన్ ఆఫ్ డ్రగ్స్ వాడడం వల్ల ఇది ఆ లిస్ట్లోకి రాదు, కాబట్టి వీళ్ళకి నచ్చినంత రేటుకి వీళ్ళు అమ్ముకోవచ్చు. అందుకనే Dolo సిక్స్ ఫిఫ్టీ కన్నా డోలో కోల్డ్ అనేది మూడింతలు కాస్ట్లీగా ఉంటుంది. అయితే ఈ కాంబినేషన్ డ్రగ్స్ని ఎందుకు బ్యాన్ చేశారంటే రేట్ గురించి కాదు, ఇక్కడే ఫార్మాసిటికల్ కంపెనీస్ వల్ల చీప్ మైండ్ సెట్ మనకి అర్థమవుతుంది. ఇప్పుడు మనకి కోల్డ్ వస్తే సిట్రజిన్ అనే కెమికల్ ఉన్న డ్రగ్ని వాడితే సరిపోతుంది. అయితే ఈ సిట్రజిన్ అనే డ్రగ్ ఈ ఎసెన్షియల్ లిస్ట్లోకి వస్తుంది కాబట్టి వాళ్ళు దాన్ని ఎక్కువ రేటుకి అమ్మలేరు. దాంతో ఫార్మస్యూటికల్ కంపెనీస్ వాళ్ళు ఏం చేశారంటే చెస్టాన్ కోల్డ్, డీకోల్డ్ టోటల్ లాంటి కొత్త టాబ్లెట్లను తీసుకొచ్చారు. అందులోని సిట్రజిన్తో పాటు పారాసెటమాల్, కెఫెన్ లాంటివి కలిపేసి దాన్ని ఒక కొత్త డ్రగ్ కింద ఆ లిస్ట్లో లేనట్టుగా చూపించి ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. అయితే ఆ టాబ్లెట్ తీసుకోవడం వల్ల మనకు కావాల్సిన కెమికల్తో పాటు మూడు నాలుగు ఎక్స్ట్రా కెమికల్స్ మన బాడీలోకి పంపిస్తున్నాం. దాంతో మనకి జ్వరం లేకపోయినా సరే పారాసెటమాల్ని మన బాడీలోకి మనం పంపిస్తున్నట్టు అవుతుంది. రేపు మనకి నిజంగా జ్వరం వచ్చినా సరే ఆ పారాసెటమాల్ డోసేజ్ అన్నది మనకి సరిపోదు, ఇంకా ఎక్కువ డోసెస్ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగా తలనొప్పికి, బాడీ పెయిన్స్కి, కోల్డ్కి, ఫీవర్కి కావలసిన డ్రగ్ కన్నా ఎక్కువ కెమికల్స్ మన బాడీలోకి పంపించడం వల్ల రేపొద్దున్న నిజంగానే జబ్బు చేస్తే ఈ ట్యాబ్లెట్స్ వేసినా సరే ఆ జబ్బు తగ్గదు. ఇలాంటి ట్యాబ్లెట్స్ వల్ల జనాల హెల్త్ పాడైపోతుందని గవర్నమెంట్ ఈ ట్యాబ్లెట్స్ అన్నిటిని బ్యాన్ చేసి పడేసింది. అందుకే డోలో కోల్డ్ అనేది బ్యాన్ అయ్యింది, కానీ Dolo సిక్స్ ఫిఫ్టీ అన్నది బ్యాన్ అవ్వలేదు. అయితే ఇలాంటి ట్యాబ్లెట్స్ మార్కెట్లోకి రావాలి అంటే అప్రూవ్ చేయాల్సింది గవర్నమెంటే కదా.
మరి అలాంటప్పుడు గవర్నమెంట్ ముందు అప్రూవ్ చేసి ఇప్పుడు మళ్ళీ బ్యాన్ ఎందుకు చేయడం? అప్పుడే అప్రూవ్ చేయకుండా ఉంటే సరిపోదును కదా. కానీ కార్పొరేట్ కంపెనీస్ వల్ల పనులు జరిపించుకోవడం, అప్రూవల్స్ తెప్పించుకోవడం కోసం గవర్నమెంట్ ఆఫీసర్స్కి డబ్బుల్ని, గిఫ్ట్లని లంచాలుగా ఇచ్చి వాళ్ళకి కావాల్సిన అప్రూవల్స్ తెచ్చుకుంటున్నారు. అప్రూవల్ తర్వాత ఆ ట్యాబ్లెట్ మార్కెట్లోకి వచ్చి చాలామంది జనాలు ఎఫెక్ట్ అయిన తర్వాత కానీ దాని గురించి గవర్నమెంట్కి తెలియట్లేదు. అందుకనే ఇలాంటి ట్యాబ్లెట్స్ బ్యాన్ చేయడానికి చాలా లేట్ అవుతుంది. మన ఇండియన్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ ఎంత లో క్వాలిటీ ప్రొడక్ట్స్ తయారు చేస్తారంటే ట్వంటీ ట్వంటీ టూ డిసెంబర్లో మన ఇండియన్ ఫార్మస్యూటికల్ కంపెనీ తయారు చేసిన కఫ్ సిరప్ని ఎక్స్పోర్ట్ చేశారు. దాన్ని ఉజ్బెకిస్తాన్లో చాలామంది వాడారు. అలా వాడిన వాళ్ళలో చిన్నపిల్లలు కూడా ఉన్నారు. దాంతో పద్దెనిమిది మంది చిన్నపిల్లలు చనిపోయారు. దాంతో ఆ గవర్నమెంట్ ఈ డిస్ట్రిబ్యూటర్కి ఇరవై ఏళ్ళ జైలు శిక్షను వేసింది. ఇది జరగడానికి ఆరు నెలల ముందు ఆఫ్రికాకి చెందిన గాంబియా అనే దేశంలో మరో ఇండియన్ ఫార్మాస్యూటికల్ కంపెనీ తయారు చేసిన కఫ్ సిరప్ని చాలామంది తాగడం వల్ల అరవైకి పైగా పిల్లలు చనిపోయారు. ఇది నేను చెప్తుంది కాదు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ బయటపెట్టింది ఈ విషయాన్ని. మామూలుగా ఎక్స్పోర్ట్స్ అన్నీ సుపీరియర్ క్వాలిటీ ఉంటాయి. మరి ఎక్స్పోర్ట్ చేసిన ఇలాంటి ప్రొడక్ట్స్ వల్ల అన్ని మంది చనిపోతుంటే అవే ప్రొడక్ట్స్ మన ఇండియాలో ఇంకెంత దారుణంగా ఉంటాయి. ఎన్నో మంది ఎఫెక్ట్ అవుతున్నారు. కానీ ఇలాంటి విషయాలు ఏవి బయటకు రానివ్వరు. మనం వేసుకునే ట్యాబ్లెట్ తయారు చేసే కంపెనీలో ఏం చేస్తున్నారో మనం వెళ్ళి చూడలేం. కానీ ఆ ట్యాబ్లెట్లో ఏం కెమికల్స్ ఉన్నాయి, అది మన బాడీకి అవసరమా కాదా అన్నది మనం తెలుసుకోగలుగుతాం. మీరు మ్యాక్సిమం ఇండివిజువల్ డ్రగ్స్నే వేసుకోవడానికి ట్రై చేయండి. కాంబినేషన్ డ్రగ్స్ మాత్రం ఎప్పటికీ వాడొద్దు. ఈ విషయం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ చెప్పండి. ఇలా కేవలం ఫార్మస్యూటికల్ కంపెనీసే కాదు, చాలా కార్పొరేట్ కంపెనీస్ ఇంకా గవర్నమెంట్ కూడా ఉన్న రియాలిటీని మార్చి ట్విస్ట్ చేసి మరీ మనకి చూపించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళే ప్రతిరోజు రియాలిటీని మార్చి చూపించడానికి ప్రయత్నిస్తారు. ఇదే Twisted realities. ఇలాంటి వీడియోస్ నేను చాలా చేస్తాను. సొసైటీని మరో నేత్రంతో ఒక కొత్త పర్స్పెక్టివ్తో చూడడానికి ఈ ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీరు రోజుకి గంట సేపైనా సోషల్ మీడియాలో ఉంటారు కదా, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చాలా పేజెస్ని, ఛానల్స్ని ఫాలో చేస్తూ ఉంటారు. అందులో ఎన్ని మనకి నాలెడ్జ్ ఇచ్చే ఉన్నాయి. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఒక్క టూ మంత్స్ చూడండి. మీ పర్స్పెక్టివ్ మారకపోతే అప్పుడు నన్ను అడగండి. ఈ వీడియోలో ట్యాబ్లెట్స్ గురించి నేను చెప్పిన విషయాలు తెలియక చాలామంది ఇంకా అవే ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉన్నారు. మరి వాళ్ళందరికీ ఈ వీడియో రీచ్ అవ్వాలంటే మీరు లైక్ చేయాల్సిందే. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయండి, ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దామా? అందరికీ నమస్కారం. జై హింద్.